అట్టహాస భిన్న పద్మజాండకోశ సంతతిం దృష్టిపాత నష్టపాపజాలముగ్రనాశనం అష్టసిద్ధిదాయకం కపాలమాలికాధరం కాశికాపురాదినాథ కాలభైరవం భజే. ఈరోజు అర్లీ మార్నింగ్ లేచే టైంకి విపరీతమైన గాలులు అందరికీ తెలిసిందే కదా, మోంతా తుఫాన్ ఎఫెక్ట్ అనమాట. మన శరీరం పరిస్థితి మనకి తెలుసు కాబట్టి మనము నేనైతే చల్లటి నీళ్ళతో తలకి చేయలేక కొంచెం గోరువెచ్చగా చేశానన్నమాట. అండ్ అలా చేయొచ్చా, కార్తీక మాసం మొత్తము చల్లనీళ్ళతోనే చేయాలి అని అంటారేమో ఒకవేళ. సో ముందు మన ఆరోగ్యం బాగుంటేనే నెల మొత్తం చేసుకోగలము అని నా ఒపీనియను. మీ ఒపీనియన్ కూడా కామెంట్ చేయండి దీని మీద. అండ్ ఇంకోటి ఏంటంటే మనము రోజు పూజ చేసుకునేటప్పుడు సో దీ తడిగుడ్డ పెట్టుకోవాలి కదా. రోజు తడిగుడ్డ పెట్టుకునే పూజ చేయాలా అని అంటే మనకి ఎక్కువ గదులు ఉన్న వాళ్ళు, పెద్ద ఇల్లు ఉన్న వాళ్ళు అయితే రోజు తడిగుడ్డ పెట్టుకోవడం చాలా కష్టం. కాబట్టి పూజ గది ఎక్కడుందో అక్కడ పెట్టుకుంటే సరిపోతుంది. అండ్ మేము పెట్టుకోగలము, ఓపిక ఉంది అనుకున్న వాళ్ళైతే పెట్టుకోవచ్చు, నో ప్రాబ్లం. ఇంకోటి ఏంటంటే పొద్దున్న దీపం తడిగుడ్డ పెట్టుకొని అదంతా చేసే టైంకి పూజ టైం అయితే దాటిపోద్ది కాబట్టి ముందు ఆ పూజ గది వరకు క్లీన్ చేసుకుంటే సరిపోతుంది. తర్వాత పూజ అయిపోయినాక మిగతా గదులు మనం శుభ్రం చేసుకోవచ్చు. అండ్ తడిగుడ్డ కూడా రోజు డైలీ పెట్టుకోవాలా పూజా గదిలో అంటే మనకు తెలుస్తుంది కదా, నీట్గా ఉంది అనుకుంటే అవసరం లేదు, నీట్గా లేదు కొంచెం మాసిపోయినట్లు అనిపిస్తే ఖచ్చితంగా వారానికి ఒక్కసారైనా తడిగుడ్డ పెట్టుకోవడం చాలా మంచిది. మలినం లేని మనసుతో భక్తితో పూజ చేయడమే ప్రధానం ఇక్కడ. శివాయ విష్ణు రూపాయ శివరూపాయ విష్ణవే నమః.